హాయ్ అండి, నమస్తే. ఇంకా ఇగోండి, ఇవాళ హార్వెస్టింగ్ రెడీ అయ్యి ఉన్నాయి కొన్ని కూరగాయలు, పువ్వులు ఉన్నాయి, పండ్లు అన్నీ చాలా రకాలు ఉన్నాయి ఈరోజు మా గార్డెన్లో. ఈరోజు మొత్తం హార్వెస్టింగ్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఫస్ట్ బీరకాయలు చూడండి ఎంత బాగున్నాయో. చూడండి ఎంత సైజు వచ్చాయో. చెప్పాను కదా, కొంచెం మొక్క డల్ అయినా కూడా మనం కిచెన్ వేస్టేజ్ ఇచ్చేసుకుంటే చాలు. లేదంటే అప్పుడప్పుడు మనకు కావాల్సిన పోషకాలు. ఇగోండి చూడండి ఎంత బాగా వస్తున్నాయో, సైజు కూడా చూడండి ఎంత బాగున్నాయో బీరకాయలు కూడాను. ఇగో సొరకాయ కూడా ఉంది. సొరకాయలు స్టార్టింగ్లో మనము ఎక్కువ వస్తాయి కదా, పిందులు అయితే తుంచేసుకోండి. సొరపిందులు ఎక్కువ అంటే ఎక్కువ ఉంచకూడదు. బరువు వెయిట్గా ఏంటంటే సొరపిందులు అనేది రావు. ఇగోండి ఇక్కడ నేను కట్ చేసేసిన కొన్ని పాలినేషన్. ఒక బేరు చెట్టుకి ఒక కాయ, ఇది సొర చెట్టుకి 1-2 ఉంచండి, ఎక్కువ ఉంచబాకు. ఎందుకంటే మన కింద లాగదు కదా, ఇది కుంపట్లో పెడతాం కాబట్టి కొంచెం సైజ్ అనేది తగ్గద్ది, అందులో బాగా రాదనమాట. మనం కట్ చేసేసుకుంటాంలే. ఇక్కడ ఉన్నాయి ఒక బేరు ఇది సొరపాదు, ఇంకా పాలినేషన్ చేసేసుకుంటాను. సాయంత్రం పూట వచ్చి మనం పాలినేషన్ చేసుకుంటే బాగుంటుంది. ఇది మనం సాయంత్రం చూడకపోయినా మార్నింగ్ పూట అయినా పాలినేషన్ అని చేసుకుంటే బేరు ఇది సొరపాదులు ఏంటంటే మనకి 1-2 ఉంచాలి కాయలు, పిందులు లేదంటే తుంచేసుకోవాలి, కాపు అనేది తగ్గిపోద్ది. ఒక తడవ కాస్తుంది, సెకండ్ టైం ఏంటంటే మళ్ళీ ఆగిపోద్ది అనమాట. అందుకని ముందే చెప్తున్నాను, మనం ఎక్కువ వస్తున్నాయి కదని పిందులు చూసుకొని కట్ చేసుకుంటూ ఉండాలి. బీరకాయ అయితే రాలిపోతుంటే కానీ 1-2 చాలు, బీరకాయలు వస్తూ ఉంటాయి కాబట్టి ఉంచుకోవచ్చు. సొరకాయ అయితే మాత్రం మనం ఒకటే ఉంచుకోవాలి. ఇగో నేతి బీరకాయలు కూడా వస్తున్నాయి, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఇంకొచ్చేసి బెండకాయ ఉంది ఒకటి. ఇంక బెండకాయలు కూడా నాకు పెట్టేసున్నాను. ఇంకా ఇగోండి ఇగోండి వంకాయలు ఉన్నాయి చూడండి. వంకాయలు ఒక్క చెట్టు అయినా ఈ ఒక్క చెట్టుకాయలే నేను కోసేది కూడాను. ఇగోండి వంగ చెట్టుకి ఒక చెట్టు, 2 చెట్లు పెట్టుకున్నా మన గార్డెన్లో వంకాయలు అనేది. ఇగోండి అంజీరా కూడా చూడండి పిందెలు ఎంత బాగా వస్తున్నాయో. చామంతి చెట్లు కూడా మొన్న వర్షం పడడం వల్ల ఏంటంటే ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇగోండి సొరకాయ కూడా హార్వెస్టింగు.
ఇంకా సైజు వచ్చేస్తుంది ఇంకొంచెం ఉంచితే, కానీ కోసేస్తాను లేతకాయ కదా. ఫస్ట్ కాయ ఇది, కాయ రావడం కూడాను. తర్వాత వచ్చేసి ఆకుకూరలు ఉన్నవి. ఇది చుక్కకూర చూడండి ఎంత బాగుందో కూడా చుక్కకూర కూడాను ఫ్రెష్గా. కానీ చుక్కకూర ఏంటంటే నిండుగా ఉంటుంది కదా, మనం వేసుకున్నప్పుడు కూడా ఒకటి రెండు మొక్కలు ఉంచుకుంటే చాలు. ఎందుకంటే ఇవి కొంచెం గుబురుగా వస్తాయి అన్నమాట, పక్క పక్కన బాగా వస్తాయి అట్లా పెట్టుకుంటే మనం చుక్కకూర అనేది. ఇవి కట్ చేసేసాక కిచెన్ వేస్టేజ్ కానీ, కిచెన్ మనం కంపోస్టులు ఉంటాయి కదా, మజ్జిగ కానీ పుల్లని మజ్జిగ కానీ ఇస్తే మళ్ళీ ఆకు చాలా గుబురుగా వస్తుంది అనమాట. మనం ఇట్లాగే ఉంచేస్తే మళ్ళీ రాదు, మళ్ళీ మనకి ఏమన్నా ఇచ్చుకోవాలి. ఇచ్చిన వెంటనే మళ్ళీ ఒక 2 వారాలకంతా మనకి రెడీ అయిపోద్ది అనమాట చుక్కకూర. ఇదిగోండి తర్వాత మల్లెపూలు కూడా ఉన్నాయి, పూలు హార్వెస్టింగ్ చేద్దాం ఈరోజు. చూడండి పూలు ఎంత బాగున్నాయి అసలు. పైకి రాగానే ఇవి ఒక 2 మొగ్గలున్నా అంత స్మెల్ వస్తుంటాయి అసలు మిద్దె పైకి రాగానే మనకి మల్లె చెట్టు అనేది. ఇది ఇంకా దోసాని పూలు అసలు ఎంత సైజు వస్తున్నాయో నేను చెప్పిన వేస్ట్ ఇచ్చాను కదా, కంపోస్టులు అన్నీ చెప్తుంటాను కదా ఆల్రెడీ. మందారం చెట్లకి ఏం కేర్ తీసుకోవాలని కూడా ఫుల్ వీడియోలు కూడా తీసున్నాను కదా. ఇదిగోండి ఇది సొర చెట్టు ఇట్లా అల్లుకునింది అనమాట. ఈ చెట్టుకి అంతా అల్లుకునింది. పందులు కానీ మనం పెట్టుకున్నా ఉంటే జాజులు కూడా ఎంత బాగున్నాయో చూడండి అసలుకి. ఇంట్లో మనం గార్డెన్లో చిన్న కుంపట్లైనా మనం ఇచ్చే పూలు పట్టే పూలు కూడా అనేది ఎప్పుడూ ఉంటాయి, దేవుడికి నాకు సరిపోతాయి. ఇక్కడ పూలు కూడా ఉన్నవి. చూసారు కదా వీడియో ఎంత వేయచ్చు ఇవాళ హార్వెస్టింగ్ వచ్చేసి. ఇదిగోండి చుక్కకూర కోసాను, బీరకాయలు కోసాను, వంకాయలు. ఒక ఇద్దరు ముగ్గురు ఉండే వాళ్ళకైతే ఈ కూరగాయలు అనేది హార్వెస్టింగ్ చాలా వరకు చెప్తుంది కదా. మనం చిన్నగా స్టార్ట్ చేసుకున్నా కూడా ఆర్గానిక్గా మనం పండించుకున్నామంటే చాలా హ్యాపీ కదా. ఎలాంటి మందులు లేకుండా కూరగాయలు పండిస్తున్నామంటే ఈరోజు చాలా అసలు మిద్దె తోటల్లో ఎంతమంది ఎన్ని రకాల పండ్లు కూడా చూసారు కదా. ఈ హార్వెస్టింగ్ నేను ఫుల్ వీడియో కూడా పెడతా, షార్ట్ వీడియో కూడా చేస్తాను.
ఎవరికైనా ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి. మనం ఫ్రెష్ ఆర్గానిక్ కూరగాయలు పండించడం అంటే చాలా ఇంట్లో చిన్న కుంపట్లో మనం వేస్ట్ రూపాయి ఖర్చు లేకుండా కూడా ఒక చిన్న డబ్బాలు, పనికిరాని డబ్బాల్లో కూడా ఆకుకూరలు వేసుకొని పండించుకోవచ్చు. మనం డైలీ ఏదో ఒక మెంతాకు కానివ్వండి, ఇలా ఆకుకూరలు మనం పండించుకుంటే మనకి కొంచెం ఎక్కువ ఎండ, లైట్గా ఎండ తగిలైతే మెంతాకు అయితే వచ్చేస్తుంది అనమాట. మనం కొనుక్కోకుండా కిచెన్ వేస్టేజ్తో ఎరువులు చేసుకొని ఎంత రూపాయి ఖర్చు లేకుండా మనం మిత్తి పైన చూడండి ఇవాళ హార్వెస్టింగు ఎంత బాగుందో కదా. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.